Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-12. ఇద్దరు ఫంక్షన్ ఇంటికి చేరుకున్నారు. మిథున్ సంజనతో రావడం ఆమె ఫ్రెండ్స్ చూశారు. హే, ఆ బ్లూ ఐస్ అబ్బాయిని చూడవే, ఎంత బాగున్నాడు, హాలీవుడ్ హీరోలా ఉన్నాడు అని అంది ఒక అమ్మాయి. ఏం ఉన్నాడే నీలి కళ్ళ పిల్లాడు అని అంది ఇంకో అమ్మాయి. అమ్మాయిలందరూ మెస్మరైజ్గా మిథున్నే చూస్తుండిపోయారు. ఆ సంజన ఏంటే ఈ హ్యాండ్సమ్ పక్కన అన్నారు అమ్మాయిలు ఆశ్చర్యంతో కూడిన జెలస్తో. సంజన వాళ్ళ దగ్గరకు వచ్చింది. మిథున్కి ఫోన్ వచ్చి పక్కకి వెళ్ళిపోయాడు. ఎవరా ఇతను, నీ బాయ్ ఫ్రెండా అని అడిగారు ఆమె ఫ్రెండ్స్. జస్ట్ ఫ్రెండ్ అని బదులిచ్చింది సంజన. ఇంత హ్యాండ్సమ్ బాయ్ని పక్కన పెట్టుకుని జస్ట్ ఫ్రెండ్ అంటావేంటే అని షాక్ అయ్యారు. వాళ్ళ ప్రశ్నలతో సంజనని ఇబ్బంది పెడతారని ఆమె గురించి తెలిసిన బర్త్డే ఫ్రెండ్ సంజనని పక్కకి తీసుకెళ్ళింది. అమ్మాయిలంతా మిథున్ని చూసి ఫ్లాట్ అయ్యారు. అతనిని పరిచయం చేసుకుని మాటలు కలపడానికి ప్రయత్నించారు. అమ్మాయిల చూపులు తన మీద ఉండటం, వాళ్ళు తనకి క్లోజ్ అవ్వడానికి ట్రై చేయడం చూసి మిథున్ చాలా ఇబ్బంది పడ్డాడు. అంత ఇబ్బందిలోనూ అతనిలో ఒక ఆనందం. అమ్మాయిలు అతని కోసం ఆరాటపడటం చూసి సంజనలో జలస్ కలుగుతుందని. కానీ అమ్మాయిలు మిథున్ వెంట పడ్డం చూసినా కూడా సంజన అస్సలు పట్టించుకోలేదు. మిథున్ సంజన ముఖంలోకి పరీక్షగా చూశాడు. ఆమెలో ఏ ఫీలింగ్ లేదు. అది మిథున్ని బాధకు గురి చేసింది. ఒకవైపు అమ్మాయిల ఇబ్బంది, మరోవైపు సంజన దానిని కేర్ చేయకపోవడంతో అతనికి అక్కడ ఒక క్షణం కూడా ఉండాలనిపించక వెంటనే బయటకు వచ్చేశాడు. మిథున్ కనిపించకపోయేసరికి సంజన అతనిని వెతుక్కుంటూ బయటకొచ్చి చూసింది. అతన్ని కనిపించడంతో సంజన అతని దగ్గరికి వెళ్ళి ఇబ్బందిగా ఉందా అని అడిగింది. చాలా, త్వరగా వెళ్ళిపోదాం ప్లీజ్ అన్నాడు మిథున్. కేక్ కట్ చేయకుండా వెళ్ళిపోతే బాగోదు, ఒక 10 minutes wait చేయవా ప్లీజ్ అని అంది సంజన. ఓకే, బట్ నేను ఇక్కడే ఉంటాను. ఓకే అంటూ లోపలికి వెళ్ళి 10 నిమిషాలకు తిరిగి వచ్చింది సంజన. నా ఫ్రెండ్ డిన్నర్ చేసి వెళ్ళమంటుంది అని సంజన చెప్పగానే నో ప్లీజ్ అన్నాడు మిథున్ కంగారు పడుతూ. సంజన నవ్వి వేరే వర్క్ ఉందని చెప్పానులే అంది. Thank you, let's go అంటూ ముందు కదిలాడు మిథున్. సంజన అతని వెంట నడుస్తూ అమ్మాయిలు ఎంతమంది అతని వెంట పడినా అసలు వాళ్ళ ముఖం కూడా చూడడు. అలాంటి మిథున్ దీప్తి లాంటి రాక్షసిని ఎలా లవ్ చేశాడు? ఎంత ఆలోచించినా ఈ విషయం నాకు అంతుపట్టదు అని అనుకుంది మనసులో. ఇద్దరు కారులో కూర్చున్నారు. ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు మిథున్. ఇంటికి.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసే ఓపిక నీకుందా? నాకైతే లేదు అన్నాడు మిథున్. అమ్మో నాకు అస్సలు లేదు అంది సంజన. ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి ఇంటికి వెళ్దాం అని అన్నాడు మిథున్. నో అంది సంజన గాబరాగా. వై? ఇంకా 2 మంత్స్లో నీకు రేసింగ్. మీ రేసర్స్ చాలా సన్నగా ఫిట్గా ఉండాలి. వెయిట్ గెయిన్ అవ్వకూడదు. మీరు వెయిట్ పెరిగితే అది బైక్ స్పీడ్ మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో ఒక రేసర్కి నేను చెప్పక్కర్లేదు. నేను ఓపిక తెచ్చుకొని వంట చేస్తా, ఇంటికి పద అంది సంజన. రోజు డైట్ ఫుడ్ తీసుకుంటున్నా కదా, పైగా గంటలు గంటలు జిమ్ చేస్తున్నా. ఒక్కరోజు బయట ఫుడ్ తింటే ఏమవుతుంది? ఈ ఒక్కరోజే ప్లీజ్. చిన్నపిల్లల ముఖం పెట్టి మిథున్ అడుగుతుంటే సంజన నవ్వుతూ ఓకే అని అప్రూవల్ ఇచ్చింది. మిథున్ thank you అంటూ కార్ని రెస్టారెంట్కి తీసుకెళ్లాడు. సంజన మిథున్కి నచ్చిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసింది. ఇంతకు ముందే కదా వెయిట్ గెయిన్ అది ఇది అన్నావు, ఇప్పుడేంటి ఇన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసావు? ఆశ్చర్యంగా అడిగాడు మిథున్. ఎలాగో తింటున్నావు కదా, ఆ తినేదేదో ఫుల్గా నచ్చిన ఐటమ్స్ తినేసే. బట్ రిమెంబర్, ఇదే లాస్ట్. రేసింగ్ అయిపోయే వరకు ఈ ఫుడ్ ముట్టుకునేది లేదు అంది సంజన కమాండింగ్గా. అమ్మ అతని కోసం తీసుకున్న కేక్ని చూసి మిథున్ మురిసిపోతూ ఓకే అన్నాడు నవ్వుతూ. ఇద్దరు డిన్నర్ చేసి ఇంటికి చేరుకున్నారు. మిథున్ తిరిగి నడుస్తున్నప్పటి నుండి సంజన అతని బెడ్పై పడుకోవట్లేదు. అసలైతే ఆమె వేరే గదిలో పడుకోబోతుంటే నాకు లోన్లీగా ఉంది, అమ్మ గుర్తుకొస్తుందని చెప్పి మిథున్ సంజనని ఆపాడు. అందుకే ఆమె మిథున్ గదిలోని సోఫాలో పడుకుంటుంది. మిథున్ సంజనని చూస్తూ నిద్రపోతున్నాడు. రోజు ఉదయం స్నానం చేసి షర్ట్ వేసుకుంటున్న మిథున్కి సంజన తనకు షర్ట్ తొడగడం గుర్తుకొచ్చి ఆమె తనకు బటన్స్ పెడితే ఎంత బాగుండో అనుకుంటున్నాడు. కాళ్ళు పోకముందే సంజన మిథున్కి షర్ట్ తీసి పెట్టేది. అతను వేసుకోకపోతే అతనికి బలవంతంగా షర్ట్ తొడిగేది. కానీ ఇప్పుడు అతనికి తినిపించడం తప్ప సంజన అతని పనులేవి చేయట్లేదు. ఇంతకు ముందులా సంజన నాతో ఉండదా? కాళ్ళు పోయినప్పుడే బాగుండేది కదా, తను నాకు దూరమైనట్లు అనిపిస్తుంది అనుకుంటూ మిథున్ మనసులోనే మదనపడుతున్నాడు. కానీ సంజన మనసులో ఏముందో అతనికి తెలీదు. ఇన్ని రోజులు మిథున్ ఇష్టానికి వ్యతిరేకంగా అతని పనులు చేసి పెట్టి అతనిని ఇబ్బంది పెట్టాను. ఇంకా మిథున్ని ఇబ్బంది పెట్టకూడదు అనుకుని సంజన అతనిని పట్టించుకోవట్లేదు. మిథున్ టైంకి తినడనే అతనికి తినిపిస్తుంది తప్ప లేకపోతే అది కూడా చేసేది కాదు. 2 నెలలు గడిచాయి. ఈ 2 నెలల్లో మిథున్ 5 సార్లు చెన్నైకి వెళ్ళి ప్రాక్టీస్ చేశాడు. రేస్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా 3 రోజులు మిగులున్నాయి.
ఆ రోజు రాత్రే చెన్నైకి ప్రయాణం. సంజన లేకుండా ఉండాలని తలుచుకుంటేనే అతనికి బెంగగా ఉంది. సంజనని తనతో పాటు రమ్మని మిథున్ అడిగినా ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందని ఆమె రానంది. బ్యాగ్తో గదిలో నుండి బయటకు వచ్చిన మిథున్ సోఫాలో దిగులుగా కూర్చున్నాడు. డల్గా ఉన్న అతని పక్కన కూర్చొని, నర్వస్గా ఉందా అని అడిగింది సంజన. ఇది నర్వస్ కాదు, బెంగ అని అతను ఆమెకి చెప్పలేకపోయాడు. సంజన అతని చేతులు పట్టుకుని, అమ్మని గుర్తు చేసుకో, నీకు బోలెడంత ధైర్యం వస్తుంది అని చెప్పింది. మిథున్ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. నేను ఎయిర్పోర్ట్కి రానా అని అడిగింది సంజన. వద్దు, it's so long, నువ్వు అలసిపోతావు అన్నాడు మిథున్. సరే, లిఫ్ట్ వరకు వస్తాను అంది. ఓకే అంటూ మిథున్ బ్యాగ్ తీసుకొని కదిలాడు. ఇద్దరు లిఫ్ట్ దగ్గరికి వచ్చారు. బాయ్ అంటూ మిథున్ లిఫ్ట్లోకి వెళ్ళబోతుంటే సంజన అతని చేయి పట్టుకుని ఆపింది. భయాన్ని తరిమేసేయ్, కాన్ఫిడెన్స్ని పెంచుకో. ఒకటి బాగా గుర్తుపెట్టుకో మిథున్, సంకల్పానికి మించిన శక్తి ఇంకా దేనికి లేదు. బలంగా సంకల్పించుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని పోగొట్టుకోకు అని చెప్పింది సంజన. ఈ రేస్లో నేనే విన్నర్ సంజన, 3 నెలల తర్వాత నీకే తెలుస్తుంది అని నవ్వుతూ లిఫ్ట్ ఎక్కి బాయ్ అంటూ చేయి ఊపాడు మిథున్. సంజన నవ్వుతూ చేయి ఊపింది. మిథున్ ఉదయాన్నే మద్రాస్ ఇంటర్నేషనల్ సర్క్యూట్కి చేరుకున్నాడు. ఇప్పుడు జరిగే రేసింగ్ కాంపిటీషన్లో 3 రౌండ్స్ ఉంటాయి. ప్రతి రౌండ్లో 2 రేసులు ఉంటాయి. అంటే 3 రౌండ్స్కి 6 రేసులు జరుగుతాయి. ఒక నెలకి ఒక్కో రౌండ్ కండక్ట్ చేస్తారు. 3 రౌండ్లు 3 నెలల్లో కంప్లీట్ అవుతాయి. ఒక్కో రేస్లో రైడర్స్ వచ్చే పొజిషన్స్ని బట్టి మార్కులు ఇస్తారు. మూడవ రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళే విన్నర్స్. ప్రతి రౌండ్లో శుక్రవారం రోజు ఉదయం ప్రీ ప్రాక్టీస్, సాయంత్రం క్వాలిఫైయింగ్ రేస్ ఉంటుంది. శని ఆదివారాలు రేసింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఒక సంవత్సరం బైక్ యూజ్ చేసుకోవడానికి రేసింగ్ టీమ్స్లో నచ్చిన టీంకి మనీ పే చేయాలి. బైక్ కొన్న రేసర్ తప్ప ఇంకెవరు ఆ బైక్ను ఒక సంవత్సరం వరకు టచ్ కూడా చేయరు. టెక్నీషియన్స్, క్లీనర్స్ వాళ్ళు తప్ప. ఎక్కడ రేసింగ్ జరిగితే అక్కడికి టీం వాళ్ళే బైక్ తీసుకొస్తారు. ఢిల్లీ, కోయంబత్తూర్, చెన్నైలో ఎక్కడికైనా సరే తమ టీంని రిప్రజెంట్ చేస్తూ రైడర్స్ రేసింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. మిథున్ టీం వాళ్ళు బైక్ని మద్రాస్ ఇంటర్నేషనల్ సర్క్యూట్కి తీసుకొచ్చారు. మధ్యాహ్నం ప్రీ ప్రాక్టీస్ ముగిసింది. సాయంత్రం క్వాలిఫైయింగ్ రేస్ జరుగుతుంది. అందులో ఫస్ట్ పొజిషన్ వస్తే మరుసటి రోజు జరిగే రేసింగ్లో వాళ్ళ బైక్ ఫస్ట్లో ఉంటుంది. ఆ బైక్ వెనకాల సెకండ్ వచ్చిన వాళ్ళ బైక్ ఉంటుంది.
అలా క్వాలిఫైయింగ్ రేస్లో ఏ పొజిషన్ వస్తే ఆ ప్లేస్లోని బైక్ స్టాండింగ్ పొజిషన్ ఉంటుంది. ఇండియాలోని ఇంటర్నేషనల్ రేసెస్ కూడా పార్టిసిపేట్ చేస్తారు ఈ రేస్లో. క్వాలిఫైయింగ్ రేస్లో మిథున్కి 28th position వచ్చింది 30 రైడర్స్లో. మిథున్ హోటల్కి వెళ్ళి బాధగా సంజనకి ఫోన్ చేశాడు. సంజన ఫోన్ లిఫ్ట్ చేసి, హలో మిథున్, ఏ పొజిషన్ వచ్చింది అని ఆత్రంగా అడిగింది. 20. అతని గొంతులో బాధ వినిపించి, ఎందుకు వరి అవుతావు, ఇంకా రేస్ స్టార్ట్ అవ్వలేదు మిథున్ అంది సంజన. రేపంత వెనుక నుండి నేను స్టార్ట్ అవుతే ఎలా విన్ అవుతాను సంజన? కనీసం టాప్ 10 వచ్చి మార్కులు సంపాదిస్తానా? మిథున్, నువ్వు ముందు నీ మనసులో నుండి భయాన్ని, బాధని, అనుమానాల్ని, ఆలోచనల్ని అన్నీ తరిమేసేయి. అవి ఉన్న చోట గెలుపు ఉండదు. అది కాదు Sanjana. Relax Mithun, first do what I say, breathe in and out. Sanjana చెప్పినట్లుగానే మిథున్ గుండెల నిండా ఊపిరి పీల్చుకొని వదిలాడు. నువ్వెంత వెనుక ఉన్నా సరే కష్టపడి ప్రయత్నిస్తే ఏది అసాధ్యం కాదు మిథున్. నీ ముందున్న బైక్లన్నీ నువ్వు దాటగలవు అన్న నమ్మకాన్ని మనసులో నింపుకో. ఎలా దాటగలననే భయాన్ని ఇప్పటికిప్పుడే తరిమేసేయ్. బలి తీసుకునే భయాన్ని నీ దరిదాపులో కూడా రానివ్వకు. అమ్మ కోరిక, నీ ఆశయం తీరుతుందా లేదా అనే భయం నీకు పుట్టింది. విన్ అవ్వాలి అనే నీ కోరికను ముందు వదిలేసే మిథున్. అవును మిథున్, వదిలేసేయ్. కోరిక తీరుతుందో లేదో అన్న భయం మనల్ని ఓడిస్తుంది. అందుకే నువ్వు ఫస్ట్ నీ కోరికలను, ఆశల్ని మనసులో నుండి తీసేసేయ్. ఈసారి కాకపోతే ఇంకోసారి విన్ అవ్వచ్చు. సో నీకు ఇప్పుడు ఎలాంటి కోరికలు లేవు. గెలుస్తే గెలుస్తావు, ఓడితే ఓడుతావు. ఇలాగే అనుకో మిథున్, అప్పుడు నీకే భయం ఉండదు. నువ్వు రిజల్ట్ గురించి అస్సలు ఆలోచించకు. ఆ ఆలోచన గుండెల్లో దడ పుట్టిస్తుంది. ఆ దడ వలన కాన్సన్ట్రేషన్ తప్పుతుంది. రిజల్ట్ నీకు అనవసరం. గెలుపు గురించి ఆశపడకపోతే రిజల్ట్ గురించి నువ్వు ఆలోచించవు. నీ దృష్టి మొత్తం నీ ముందున్న బైక్లన్నీ క్రాస్ చేయడం మీదే ఉండాలి. నీ 100% ఇవ్వు, తర్వాత రిజల్ట్ ఏదైనా సరే, ఓకేనా అని చెప్పింది సంజన. సంజన మాటలతో మిథున్ రిలీఫ్ అయ్యాడు. తను ఏ పొజిషన్లో ఉన్నా పర్వాలేదు, ఓడిపోయినా పర్వాలేదు, కానీ 100% ఇవ్వాలని సంజన చెప్పినట్లు మైండ్లో ఫిక్స్ అయ్యాడు మిథున్. ఇప్పుడు అతనికి గెలుపు గురించి ఆలోచన లేకపోవడంతో భయం అతని నుండి పారిపోయింది. ఇప్పుడు నా మనసు ఎంత తేలికగా ఉందో తెలుసా Sanjana? Thank you very much అన్నాడు మిథున్. సరే త్వరగా పడుకో, రేపు పొద్దున లేవాలి కదా, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది సంజన. మిథున్ ఆమెతో చాలా మాట్లాడాలని ఉంది. అవసరం బట్టి మాటలే తప్ప వాళ్ళ మధ్య ఒక్క మాట పర్సనల్గా ఉండదు. మిథున్ మాట్లాడే ధైర్యం చేయడు. అతనమ్మని చంపాలనుకున్న సంఘటన మిథున్ గొంతుని మూయిస్తుంది. మిథున్ సంజన ఫోటోని గుండెలకు హత్తుకొని నిద్రపోయాడు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye.